హాయ్ అండి, welcome to Madhu creations. ఈ వీడియోలో చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో పెట్టాను కదా, మీతో చాలా చాలా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ ఈ రోజుకి మనం ఛానల్ పెట్టి, I mean నేను ఛానల్ స్టార్ట్ చేసి వన్ year అయింది. అండ్ టుడే నా birthday కూడా. యాక్చువల్గా ఆ రోజు నా birthday అనే గుర్తుగా ఉంటుంది, బట్ అనుకున్న తర్వాత గుర్తుగా ఉంటుందిలే అని చెప్పి birthday రోజు స్టార్ట్ చేసా. అంటే నేను అనుకున్న దానికి చాలా దగ్గరలో ఉండింది అనమాట నా birthday. డిసెంబర్లో నేను పెద్ద మిషన్ తీసుకున్నా కదా, సో చాలా దగ్గరలో ఉండింది birthday. So ఆ రోజు నేను స్టార్ట్ చేశాను ఛానల్ అనేది. ఇంకొకటి ఇక్కడ విష పెద్ద విషయం ఛానల్ అని కాదు, అండ్ మీకు బాగా నచ్చిన year ఏంటి, అస్సలు నచ్చని year ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి వీడియో కింద. అండ్ మనం చాలా విషయాలు షేర్ చేసుకుందాం ఈ వీడియోలో. ఇంకా మన జీవితం అయిపోయింది, ఇంక ఇంతే మన జీవితం, ఇంతే మన బతుకు అనుకునే వాళ్ళకి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను ఈ వీడియో. ఎందుకంటే ఒక స్టేజ్లో నేను అలా అనుకున్నదాన్ని అనమాట. సో కంపల్సరీగా వీడియో అనేది కంప్లీట్గా చూసేయండి. అండ్ ఏ వీడియో కొంటే నేను ఇంత గట్టిగా చెప్పలేదు, ఎందుకంటే నేను చూసాను చాలామంది లేడీస్ ఒక డిప్రెసివ్ మోడ్లో ఉండడం నేను చాలా గమనించాను. నీకేం నువ్వు బాగున్నావు అలాగా. సో నేను అన్నీ షేర్ చేసుకుంటా ఈ వీడియోలో మీతో. ఫస్ట్ థింగ్, మీకు బాగా నచ్చిన year ఏంటి, నచ్చిన year ఏంటి అంటే శాన్వి పుట్టిన ఇయరో ఆదిత్య పుట్టిన ఇయరో చెప్తా అనుకుంటారేమో మీరు. అస్సలు కానే కాదండి. జస్ట్ ఓకే, చాలా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి ఎవ్రీ ఇయర్లో, చాలా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, చాలా సాడ్ మూమెంట్స్ కూడా ఉంటాయి. కానీ మన లైఫ్ ఒక ఒక చేంజ్ మోడ్ తీసుకున్న ఇయర్స్ ఉంటాయి కొన్ని కొన్ని. అది నాకైతే టూ థౌజండ్ ట్వంటీ త్రీ అండి. ఎందుకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటానంటే, యాక్చువల్గా నేను నా పెళ్ళైంది two thousand twenty sixteen sorry two thousand sixteen sixteen నుంచి ఫైవ్ ఇయర్స్తో పాటు మేము కందుకూరులోనే ఉన్నాం. చాలా గొడవలు, చాలానే పెద్ద పెద్ద మాటలు వింటూనే వచ్చాను. అస్సలు ఎక్స్పెక్ట్ చేయనన్ని మాటలు. నిజం చెప్పాలంటే నా ఏజ్కి నాకు ట్వంటీ ఇయర్స్లోనే మ్యారేజ్ అయింది. అంటే ట్వంటీ ట్వంటీ వన్ ఎంటర్ అవుతూనే నాకు మ్యారేజ్ అయింది అనమాట. నైన్టీన్ కంప్లీట్ అయినప్పుడు ఎంగేజ్మెంట్ అయింది. ఫైవ్ మంత్స్ గ్యాప్లో నాకు birthday వచ్చింది. ట్వంటీ వన్కి ట్వంటీ వన్ ఎంటర్ అయింది, నాకు మ్యారేజ్ అయింది. అంటే ట్వంటీ ఇయర్స్ కంప్లీట్గా. ఆ ఏజ్కి వినకూడని మాటలు అసలు చాలానే విన్నాం. క్యారెక్టర్ క్యారెక్టర్ గురించి బ్యాడ్గా మాట్లాడడం విన్నాం. ఈవెన్ మోర్ నేను నా కాలేజ్ డేస్లో కూడా సింగిల్ అసలు ఏ అఫైర్ కూడా లేదు. ఇది సోషల్ మీడియా కదా, నేను క్లారిటీగా చెప్పగలను, ఎందుకంటే ఇది అందరూ చూస్తారు. బట్ చెప్పగలను. బట్ స్టిల్ నిజం చెప్పాలంటే అలాంటివి వినడం, ఎవరినో అనడం కూడా నేను తట్టుకోలేను అనమాట. అలాంటివి చాలానే ఫేస్ చేశాను. బట్ ఓకే, ఏదో శాన్వి పుట్టింది, శాన్వి పుట్టిన తర్వాత కొంతవరకు, చాలా అని చెప్పను కానీ కొంతవరకు ఎక్కడో నాకు మనశ్శాంతి దొరికింది అనిపించింది అనమాట. అలానే మా ఆయన బ్యాడ్గా అనుకోద్దు, మా ఆయన ఏమనలేదు నా క్యారెక్టర్ గురించి. అండ్ పక్కన వాళ్ళు ఇంకంతే. ఇన్లాస్ ఫ్యామిలీస్లో ఎక్కువ బ్యాడ్గా మాట్లాడడానికే చూస్తారు. బట్ ఆఫ్టర్ కొన్ని ఇయర్స్ తర్వాత మాత్రం ఇదంతా చేంజ్ అయిపోయింది. అది కూడా నేను గమనించాను. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజెస్లో ఏంటంటే మనం ఏంటో మన క్యారెక్టర్ ఏంటో అనేది తెలియదు. బట్ త్వరగా బ్యాడ్గా అర్థం చేసుకోవడానికే చూస్తారు. తర్వాత మాత్రం చాలా అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్నారంటే హరి రిలేటివ్స్ అన్నమాట. మా తోడికోడళ్ళు కానీ అందరూ కూడా చాలా బాగా సపోర్టివ్గా ఉండేవాళ్ళు. ఈవెన్ హరి వాళ్ళ ఫాదర్ నన్ను ఏమన్నా అన్నా అస్సలు ఒప్పుకునే వాళ్ళు కాదు. మా బావ వాళ్ళు కానీ, అంటే హరి తరపు రిలేటివ్స్ వీళ్ళందరూ కూడా అస్సలు ఒప్పుకునే వాళ్ళు కాదు. పర్లేదు, నాకు మంచిగా హ్యాపీగానే అనిపించింది తర్వాత నుంచి. ఇంకా ఆ తర్వాత ఏమైందంటే సాన్వి పుట్టింది. సాన్వి పుట్టాక స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. పెళ్ళైన తర్వాత నేను ఇంకా స్టిచ్చింగ్ ఏం చేయలేదు. సాన్వి పుట్టాకే నేను స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికేం తెలియదు, అదొక ఫేజ్ అనుకోవచ్చు నాకు. ఎందుకంటే సాన్వి పుట్టక ముందు మీకు ఆల్రెడీ తెలుసు, టూ థౌజండ్ సిక్స్టీన్లో నాకు పెళ్ళయింది. ఎయిటీన్ వరకు ఎంఎస్సి కంప్లీట్ చేశాను. ఎయిటీన్కి నాకు ఎంఎస్సి చదువుతుండగానే క్యాంపస్ ఇంటర్వ్యూస్లో శ్రీ చైతన్యలో ఫిజిక్స్ టీచర్గా జాబ్ వచ్చింది. ఫిజిక్స్ టీచర్గా జాబ్ వచ్చింది, హ్యాపీగా చేసుకున్నా. Two thousand eighteen to nineteen చేశాను. నైన్టీన్త్ ఎండింగ్ వరకు నేను ఆపేయాల్సి వచ్చింది, ఎందుకంటే శాన్వి ప్రెగ్నెంట్ అనమాట. శాన్వి కడుపులో ఉన్నప్పుడు. సో ప్రెగ్నెంట్ నైన్త్ మంత్ వరకు కూడా చేశాను వర్క్. నాకు అసలు కొంచెం కూడా అలసట ఏం లేదు. ఈవెన్ నైన్త్ మంత్లో కూడా వర్క్ షాప్ కూడా వెళ్తా అన్నా. వెళ్తా అంటే మా అమ్మ వాళ్ళు బతిమలాడి తిట్టి ఆపేశారనమాట నన్ను. సో అలా ఆపేసిన తర్వాత నాకు కొంచెం రిగ్రెట్ ఫీలింగ్ అనమాట, అయ్యో జాబ్ ఆపేయాల్సి వచ్చింది, నేను కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా వెళ్దాం అనుకున్నా. సరే ఓకేలే అనుకునే లోపు శాన్వి పుట్టిన ఒక ఫిఫ్టీన్ డేస్కో ఏమో, ఇంతకు ముందు బ్రాంచ్ ఏంటంటే కందుకూరు అయినా కూడా వేరే ఊరు వెళ్ళినంత ఉండేదన్నమాట. శ్రీ చైతన్య బ్రాంచ్, త్రీ బ్రాంచెస్ ఉంటాయి కందుకూరులో. కందుకూరు పెద్ద ఊరే అనమాట, మన చింతల్లానే ఉంటుంది. సో త్రీ బ్రాంచెస్, అది కొంచెం ఎక్కడో దూరంగా ఉంటుంది, బస్కి వెళ్ళాలి. కానీ లక్ ఏంటంటే శాన్వి పుట్టాక మా ఇంటి పక్కనున్న just walkable distance, two minutes డిస్టెన్స్లోనే school ఉంది, శ్రీ చైతన్య స్కూల్. ఆ స్కూల్కి మా ఇంతకు ముందు ఓల్డ్ డీన్ ఉన్నారు కదా, ఓల్డ్ స్కూల్లో నేను వర్క్ చేసినప్పుడు డీన్, ఆ డీన్ ఇక్కడ వేయడం అండ్ ఫిజిక్స్ టీచర్స్ సడన్గా మానేయడం, అలా అన్ని కలిసి వచ్చి నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. నాకు చాలా కంఫర్టబుల్ అనిపించింది అండి శాన్వి పుట్టాక లైఫ్ అనేది. ఎందుకంటే చాలా స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ అయింది మళ్ళీ. ఎందుకంటే ఇంట్లోనే స్కూల్ పక్కనే ఆనుకొని ఇంట్లోనే మేము రెంట్కి తీసుకున్నాం హౌస్. ఎందుకంటే మా ఓన్ హౌస్ అనేది సరిపోదు, శాన్వి పుట్టాక ఎవరొకరు ఉండాలి శాన్వి దగ్గర. ఎందుకంటే నేను జాబ్ చేస్తున్నాను కదా, లత కానీ అమ్మమ్మ కానీ ఎవరొకరు ఉండాలి. అప్పుడు లతకి పెళ్లి కాలేదు, అంటే లతే ఉండింది కూడా నా దగ్గర. సో డబుల్ బెడ్రూమ్ హౌస్ తీసుకున్నాము. అప్పుడు చాలా తక్కువ అండి రెంట్స్, త్రీ అండ్ హాఫ్ థౌజండే ఉండింది. చాలా బాగుండేది ఇల్లు విత్ కబోర్డ్స్. అండ్ అలా స్టార్ట్ చేశాను శాన్వి పుట్టాక లైఫ్ని. టూ థౌజండ్ ఇది ఎప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో, ట్వంటీలోనే కరోనా వచ్చేసింది. ట్వంటీలో కరోనా వచ్చేసింది. ఇంకా అంతా ఇంటి దగ్గర నుంచి చెప్పాము. అండ్ కరోనాలోనే హరి జాబ్ కూడా పోయింది. హరి జాబ్ పోయింది. యాక్చువల్గా కరోనా కాదు అక్కడ, అప్పుడు కొంచెం రాజకీయ పరంగా వాళ్ళ కంపెనీకి ఎక్కువ లంచం డిమాండ్ చేయడంతో కొంచెం ఆపేయాల్సి వచ్చింది కంపెనీని. సో అంటే కంపెనీని క్లోజ్ చేశారు. హరి జాబ్ పోవడం అంటే హరి ఒక్కడిది పోలేదు, కంపెనీని క్లోజ్ చేసేసారు. సో అందరినీ తీసేశారు. ఓకే ఒక ఎయిట్ మంత్స్ వరకు ఇంట్లోనే ఉన్నాడు హరి. ఎయిట్ మంత్స్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీలో కదా ఇది, టూ థౌజండ్ ట్వంటీ వన్లో నాగర్ కర్నూలులో జాబ్ వచ్చింది. అది కూడా ఒక హరి అకౌంటెంట్ కదా, సో బ్యాంక్లో కొంచెం తెలుసుంటారు కదా, వాళ్ళు అడిగి మరీ ఇప్పించారు. అది గ్రేట్నెస్ అనుకోవాలి. మా జనరల్గా మనం అడుగుతాం కదా ఏమైనా వేకెన్సీస్ ఉంటే చెప్పండి అని, ఇలా కంపెనీ క్లోజ్ చేస్తున్నారని తెలుసుకొని బ్యాంక్ మేనేజర్ అడిగారంట, లేడీనే తను తను అడిగారంట ఎలా హరి అంటే చూడాలి మేడం ఇంకా ఏమైనా చూడాలి అంటేను మా హస్బెండ్కి ఇలా కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంది, ఒకవేళ అక్కడ ఏమైనా వేకెన్సీస్ ఉంటే నేను చెప్తాను హరి అని. ఎయిట్ మంత్స్ తర్వాత ఏదో వేకెన్సీ వచ్చిందని చెప్పారు. నాగర్ కర్నూలు షిఫ్ట్ అయిపోయాడు హరి. బట్ నాగర్ కర్నూలు వచ్చాడు, అంత బాగానే ఉంది. నేను ఇంకా టూ మంత్స్ వరకు కందుకూరులోనే ఉన్న తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అడ్జస్ట్ అవ్వలేకపోయాను నిజం చెప్పాలంటే. ఒక జెంట్ ఇంకా మనము అంటే మా మామ నేను అలా ఎందుకు అడ్జస్ట్ అవ్వలేకపోయాం. హరి ఉన్నప్పుడు వేరు, అందరం ఉంటాం కాబట్టి. నేను ఆయన అలాగా జనరల్గా చెప్పాలంటే మా ఇద్దరికి అసలు పడదు, ఏం మాట్లాడుకోము, ఏదో వండామా తిన్నామా అంతవరకే అనమాట మా మామయ్య నేను. సో అలాగా నేను పెద్దగా నిజాయితీగా చెప్పాలి ఏది చెప్పినా కూడా, సో నాకు చాలా అన్కంఫర్టబుల్ అనిపించింది. కొన్ని లేడీస్ థింగ్స్ ఉంటాయి కదా, అక్కడ చాలా అన్కంఫర్టబుల్గా అనిపించింది. సో నేనేం చేశానంటే నువ్వు అక్కడే రూమ్ తీసుకో, అందరం అక్కడికే వెళ్దాం, అందరూ హరి ఉంటే నీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, నేనేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, హరి నాని చూసుకుంటారు, నేను వండి పెట్టానంటే అలాగా అనుకున్నాం అనమాట. మొత్తానికి రూమ్ అయితే తీసుకున్నాం, కానీ హరి వాళ్ళ ఫాదర్ అయితే అప్పుడు రాలేదు. ఏం చెప్పారంటే నేను ఒక టూ మంత్స్ నాకు ఇక్కడ పని ఉంది, ఏదో కాంట్రాక్ట్కి ఎలక్ట్రీషియన్ అనమాట వాళ్ళ ఫాదరు, సో కాంట్రాక్ట్కి ఏదో ఒప్పుకున్నాను, అది చేసుకొని వస్తాను నేను అని చెప్పాడు. చేసుకొని అక్కడికి వస్తాను నేను, ఈ టూ మంత్స్ మాత్రం నేను ఇక్కడ ఉంటాను, ఒక చిన్న రూమ్ ఏదైనా చూస్తాను. చూశాను, నాకు సామాన్లు అక్కడ షిఫ్ట్ చేయండి అంటే అక్కడ షిఫ్ట్ చేస్తామన్నమాట. నేను కూడా వెళ్ళాను, నేను కూడా చూసాను ఆ రూమ్ని. ఇంకా వెళ్ళి అన్న వాళ్ళు తమ్ముడు అందరు కలిసి ఆయనకి ఏదో జస్ట్ ఆ టూ మంత్స్ సరిపడా సామాన్లు అక్కడ షిఫ్ట్ చేసి వచ్చేసాం. బట్ తర్వాత కూడా ఆయన ఎందుకో రావడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే నాకు కందుకూరులోనే ఉండడం ఇష్టం, నువ్వు ఇక్కడ ఏదైనా చూసుకో ఇక్కడ ఏదైనా చూసుకో అంటుండేవాడు హరిని. కాకపోతే అక్కడ ఏం వేకెన్సీస్ లేకపోవడం వల్లే ఇంత దూరం రావాల్సి వచ్చింది. నాగర్ కర్నూలు అనేది చాలా దూరం అండి, హైదరాబాద్ టు ఆంధ్ర అన్నంత కూడా కాదు, మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ ఆంధ్ర వెళ్ళినంత అనమాట, అప్ అండ్ డౌన్ పట్టినంత పట్టేది మాకు టైము. అయితే ఇంకా రూమ్ తీసుకున్నాడు హరి, రూమ్ తీసుకున్నాడు. ఇక నేను వచ్చాను, శాన్విన్ తీసుకొచ్చాను ఒకసారి, ఫస్ట్ టైం నేను వచ్చాను, తర్వాత వెళ్ళినప్పుడు శాన్విన్ తీసుకొచ్చాను. కానీ బట్ ఎక్కడో ఒక ఇక్కడే ఆగిపోయామన్న ఒక ఫీలింగ్ అప్పుడు. అప్పుడే నేను కోచింగ్కి వెళ్ళాను అనమాట. సో ఎందుకంటే అప్పుడు టీచర్గా చేశాను కదా, టీచర్గా వెళ్దాం అనుకున్నా. బట్ తర్వాత ఏమనుకున్నా అంటే నేను కోచింగ్కి వెళ్దాము ఇంకా ఫిక్స్ అయిపోయాను. ఎంఎస్సి ఫిజిక్స్ అయినా సరే మనం టెస్టింగ్లో అయితే మనం వెళ్ళొచ్చు. టెస్టింగ్ అప్పుడు తెలియదండి నిజంగా, నేను చేయగలను, బీఎస్సీ కంప్యూటర్స్ ఉంది నాకు, సో నేను చేయగలను సాఫ్ట్వేర్ సైడ్లో అనేది ఉంది. ఇంకా చెప్పాలంటే అంతకు మించి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది నాకు అటు సైడు. అంటే టీచింగ్లో ఇంట్రెస్ట్ లేదని కాదు, చాలా ఈజీగా వచ్చేసింది నాకు టీచర్ జాబు. సో దాని విలువ తెలియలేదని కూడా కాదు, అది వచ్చి నాకు నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను అండి. ఎందుకంటే హరి ఒక్క శాలరీతో అప్పుడు ఎంత టెన్ టు థర్టీన్ థౌసండ్ ఎంతో ఉండేది అంతే.
కాకపోతే ఓన్ హౌస్ కాబట్టి అంత మరీ చాలా కష్టంగా ఏమి ఉండేది కాదు, కానీ ఎక్కువ ఖర్చులు పెట్టేవాళ్ళం కాదు, చాలా మినిమంగా యూస్ చేసుకుంటూ వచ్చేవాళ్ళము. ఎందుకంటే మన ఇన్కమ్ పెరిగే కొంది మనకి ఖర్చులు కూడా పెరుగుతుంటాయి, ఆశలు కూడా పెరుగుతుంటాయి. అప్పుడు ఏంటంటే నో మోర్ ఆప్షన్స్ కాబట్టి అప్పులు చేసుకొని ఏదో పిచ్చి పిచ్చిగా కొనుక్కొని అలా చేయలేం కాబట్టి చాలా లిమిటెడ్గా ఖర్చు పెట్టుకునే వాళ్ళమి, చాలా లిమిటెడ్గా హ్యాపీగానే ఉన్నాం ఉన్నంతలో అప్పుడు కూడా. అండ్ ఆ తర్వాత నాకు జాబ్ వచ్చి నాకైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాము. ఎంతో కాదు, లెవెన్ థౌజండ్ శాలరీ నాకు, థర్టీన్ థౌజండ్ హరికి అంటే ఓన్ హౌస్లో నాకు ఎందుకో చాలా మిగిలిపోయిందేమో అమౌంట్ అని అనిపించింది. నిజానికి అప్పుడు గోల్డ్ కూడా తీసుకున్నాం, ఎందుకంటే అప్పట్లో చాలా గోల్డ్ రేట్స్ కానీ అండ్ సరుకుల రేట్లు కానీ చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు అన్ని పెరిగిపోయినాయి కాబట్టి శాలరీస్ పెరిగినా కూడా సేమ్ థింగ్ అనిపిస్తుంది ఇంతకు ముందుకి ఇప్పటికీ కూడా. అండ్ నాగర్ కర్నూలులో ఉన్నప్పుడు మా మెయిన్ గోల్ ఏంటంటే, జనరల్గా నేను ఎప్పుడు ఏ గోల్స్ పెట్టుకోను, అలాగే వెళ్ళిపోతూ ఉంటా. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇలా చేయాలి, సిక్స్లో ఇలా చేయాలి, అసలు అలా పెట్టుకోను. ఎందుకంటే ఒకటి ఏదన్నా పెట్టుకున్నామంటే అది అవ్వకపోతే నేను చాలా హర్ట్ అవుతా అన్నమాట. అందుకనే ఏదో ఫ్లోలో అలా వెళ్ళిపోతూ ఉంటాను నేను. మొత్తానికి నా గోల్ ఒక్కటే ఏంటంటే హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వాలి. ఎందుకంటే లత వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉన్నారు, మేము పక్క పక్కన ఉండ అవసరం లేదు, అట్లీస్ట్ సిటీలో ఉంటాం కదా ఇద్దరమి కూడా. ఏదన్నా చిన్న అవసరం వచ్చినా దగ్గరికి వెళ్ళే అంత ఇది ఉంటుంది. అక్కడ ఎవ్వరు లేరండి, మా ఒక్క ఫ్యామిలీనే. బట్ అక్కడ చాలా మంచిగా ఉండే వాళ్ళందరూ కూడా, చెప్పాలంటే చాలా మనసుకి బాగా దగ్గర అయిపోయేది. నేను కోచింగ్కి వచ్చానని చెప్పాను కదా, ఇంకా కోచింగ్కి వచ్చేటప్పుడు ఏం చేశానంటే నాగర్ కర్నూలుకి ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో శ్రీపురం అని విలేజ్ ఉంది. విలేజ్ అంటే అది విలేజ్ ఏం కాదు, ఒక మండల్ టైప్లో ఉంటుంది. ఆ మండల్ టైప్లో ఒక సింగిల్ రూమ్ తీసుకొని ఆ హౌస్లోనే ఒక బెడ్రూమ్ ఇచ్చారనమాట. ఒక సింగిల్ రూమ్ తీసుకొని సామాన్లన్నీ అక్కడ షిఫ్ట్ చేశారు. ఎందుకంటే ఆ ముందున్నది ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట రెంట్, ఇక్కడ టూ థౌజండ్లో అయిపోతుంది కదా, అంత పెట్టకుండా అయిపోతుంది అని మొత్తానికి సామాన్లు అయితే షిఫ్ట్ చేసేసాము. షిఫ్ట్ చేసేసి నేను హైదరాబాద్ కోచింగ్కి వచ్చేసాను. మొత్తానికి కోచింగ్కి వచ్చాను. ఇంకా టెస్టింగ్ నేను జావా అనుకున్నా, జావా అనుకున్నాను కానీ వాళ్ళు ఏం చెప్పారంటే టెస్టింగ్ అయితే మాత్రం మీకు దీని మీద అవ్వకుండా ఉంటుందండి, I mean me education qualification gap ఇవేమీ చూడకుండా ఉంటారు అని చెప్పారు. అని చెప్పగానే నేను మాట మాట్లాడకుండా వాళ్ళు ఇచ్చిన సజెషన్ తీసుకున్నాను. ఎందుకంటే నాకంటే వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్డ్ ఉంటారు కదా, సో వాళ్ళు చెప్పినట్టు టెస్టింగ్ తీసుకున్నా. ఆఫ్టర్ that నాకు చాలా నచ్చింది టెస్టింగ్ అనేది. అండ్ తర్వాత టెస్టింగ్ తీసుకున్న తర్వాత చాలా ఈజీగా నాకు ఇంటర్న్షిప్ వచ్చింది. అందుకే నిజంగా దాని విలువ తెలియలేదు నాకు. చాలా ఈజీగా ఆ కోర్సు త్రీ మంత్స్ అవ్వక ముందే, ఫెస్టివల్ కంటే ముందు, సంక్రాంతి కంటే ముందే నాకు టెస్టింగ్ జాబ్ వచ్చింది. జాబ్ వచ్చింది అంటే ఇంటర్న్షిప్ వచ్చింది. ఇంటర్న్షిప్ వచ్చిన తర్వాత ఇంటర్న్షిప్ చేశాను టూ మంత్స్. టూ మంత్స్ చేయగానే వాళ్ళకి నచ్చింది, నేను మిమ్మల్ని పెట్టుకుంటాను, ఇప్పుడే స్టార్టప్ కంపెనీ కాబట్టి ఫిఫ్టీన్ థౌసండ్ కంటే ఎక్కువ ఇవ్వలేను, బట్ ప్రామిస్ అండి, ప్రామిస్ మాదిరి మీకు one year or two years తర్వాత నువ్వు హెడ్ ఉంటావు, నీకు చాలా అన్నీ కూడా నీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అని ప్రామిస్ చేశారు. బట్ స్టిల్ నేను వినలేదు. కంపారిజన్ అక్కడ నేను వినకపోవడానికి ఏంటి తెలుసా రీజను? భయంకరమైనంత కంపారిజన్. నాతో పాటు కోర్స్ చేసిన వాళ్ళకి ఫేక్గా సర్టిఫికేట్స్ పెట్టేసి వెళ్తే ఎయిటీ థౌజండ్ శాలరీ ఉంది. నాకు ఎయిటీ థౌజండ్ అక్కర్లేదు, కనీసం ఒక థర్టీ ఆ మధ్యలో ఉంటే బాగుంటుంది. ఈవెన్ నేను స్టిచ్చింగ్ మీద సంపాదించేంత కూడా రాలేదు. అక్కడ నేను తీసుకున్న పెద్ద రాంగ్ స్టెప్ అది అని బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత అర్థమైంది జాబ్ అంటే ఎంత టఫ్గా ఉంటుంది, అందులో కూడా నాలాగా ఇంత గ్యాప్ ఉన్న వాళ్ళకి ఇంకెంత టఫ్గా ఉంటుంది అనేది. అప్పుడు చూసామండి మేము కష్టాలు అంటే ఎలా ఉంటుందో. మనీ పరంగా ఏం కాదు కష్టాలు. హరి జాబ్ చేస్తున్నాడు నాగర్ కర్నూల్లో, మొత్తం నాగర్ కర్నూల్లో సైట్ కదా అది. సో ఆఫీస్ స్టాఫ్కి మొత్తం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, గ్యాస్ దగ్గర నుంచి సరుకుల దగ్గర నుంచి అంతా. శాలరీ గమ్మున ట్వంటీ టూ థౌజండ్ ఉండేది అప్పుడు. ఆ ట్వంటీ టూ థౌజండ్ అయినా గమ్మున మడిచి జాబ్లో పెట్టుకోవడమే, ఇంకేం లే ఏం ఉండేది కదా మనకు ఖర్చులు. సో హ్యాపీగా ఉన్నాము. కానీ ఈ ఇది ఒక స్టేజ్, ఇది ఇది ఫిక్స్డ్ కాదు. మెయిన్ థింగ్ ఏంటంటే అక్కడ ఫిక్స్ కాదు నాగర్ కర్నూల్లో. హైదరాబాద్ అయితే ఏంటంటే నేను ఏదైనా చేయడానికి ఉంటుంది, నాగర్ కర్నూల్లో నేను చేయడానికి ఏం లేదు ఫస్ట్ థింగ్. సో నేను అప్పుడు అనుకున్నా నాకు జాబ్ వస్తే బాగుంటుంది హైదరాబాద్లో, అట్లీస్ట్ షిఫ్ట్ చేయొచ్చు ఫ్యామిలీని, అంటే హరీని కాదు అట్లీస్ట్ ఫ్యామిలీని, మా అమ్మమ్మని ఎవరొకరిని తెచ్చుకోవచ్చు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ నేను ఈ కోచింగ్ వెళ్ళిన డేస్ అన్నీ కూడా శాన్వి ఆల్రెడీ పుట్టింది కదా, శాన్విని లత దగ్గర పెట్టాల్సి వచ్చింది. లత దగ్గర స్కూల్ ఉండడం వల్ల, అంటే అమ్మ వాళ్ళ దగ్గర పెట్టాము. లత డెలివరీ అంటే లత ప్రెగ్నెంట్ అనమాట, అప్పుడు హేమంత్ కడుపులో ఉన్నాడు. లత డెలివరీ డెలివరీ అయ్యే టైంకి, I mean delivery అయిన తర్వాత హైదరాబాద్ తీసుకొచ్చేసింది అనమాట. మళ్ళీ శాన్వి దిగులు పడిపోతుంది ఎవరు లేకపోతే అని తీసుకొచ్చేసింది. అండ్ ఇక్కడే స్కూల్లో వేసారు వాళ్ళే. నిజంగా చెప్తున్నాను కదా, లతకి పండుకి దండం పెట్టాలి, ఎంత ఓపిగ్గా చూసారండి. ఎంత చిన్న పిల్లోడిని పెట్టుకొని, ఈ పిల్ల చిన్నపిల్ల, వాడు చిన్న పిల్లోడు, ఎన్నో రాత్రులు ఎన్నో పగళ్ళు రెస్ట్ లేకుండా, ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా చూసారు వాళ్ళనైతే మాత్రం. అందుకనే నాకు మెయిన్ అదే శాన్విని దూరంగా పెట్టాల్సి వస్తుంది ఒకటంటే. అంతకంటే ఎక్కువ బాధ ఏంటంటే మా లత పండు ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు పాపం, నా కోసం ఇంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఇంకెక్కువ బాధ. మొత్తానికి మళ్ళీ బెంగళూరుకి వెళ్ళాము. ఈ జాబ్ పోయింది అనుకున్నాం కదా, I mean పోయింది అనే కంటే కూడా నేను వదిలేసాను అనవసరంగా అని చెప్పడం బెస్ట్. నేను ఇచ్చే సజెషన్ అదే అండి, ఎంతైనా కానీ అని ముందు జాయిన్ అవ్వడం బెస్ట్. తర్వాత వాళ్ళకి మీకు ఇబ్బంది లేకుండా ఉన్నప్పుడు మీరు మానేసి వేరే దానికి వెళ్ళిపోయినా కూడా ఉంటుంది. కానీ ఏది లేకుండా మాత్రం వదిలేయద్దు, టక్కున వదిలేయకూడదు ఏది కూడా. దేవుడు చాలా ఈజీగా నాకు ఇచ్చాడు, దాన్ని నేనే చాలా ఈజీగా వదిలేసాను, అందుకే నా మీద పగబట్టేశాడు. ఆ టూ ఇయర్స్ కూడా ఆ జాబ్ వదిలేసిన తర్వాత, అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు నరకం అంటే ఏదో చూసాను, మనశ్శాంతి లేదు వాస్తవం చెప్పాలంటే. అంటే ఇది ఫిక్స్డ్ కాదు, శాన్వి అక్కడ ఉండిపోయింది, ఇప్పుడు ఏంటి ఇదే మనీ పరంగా ఇబ్బంది లేదు, పర్వాలే పర్లేదు, మనకి చాలా మిగిలిపోయినా కూడా మనకి ఫైనాన్షియల్గా ఇబ్బంది అయితే లేదు, కానీ శాన్వి అక్కడ ఉండిపోయింది, నాకు జాబ్ లేదు, ఈయన ఇక్కడ ఎలా అసలు ఎలా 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 అనుకున్న టైంలో ఏదన్నా చిన్న జాబ్ అయినా ఉంటే బా చిన్న జాబ్ అంటే నా దానికి సంబంధించింది, టెస్టింగ్ సంబంధించింది, ఎంతైనా పర్లేదు శాలరీ వస్తే బాగుండు, హైదరాబాద్ అయితే షిఫ్ట్ అయిపోదాం అన్న ఇదిలో ఉన్నప్పుడు హరికి జాబ్ వచ్చింది. Two thousand twenty three start అయ్యింది. స్టార్ట్ అయిన తర్వాత ఫెబ్లోనే ఫెబ్లోనే హరికి వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంది, అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం గొంతు రాసినట్టు అయిపోయింది, నైట్ అంతా జర్నీ చేశాను కదా. అండ్ హరికి జాబ్ వచ్చింది. అస్సలు నిజం చెప్పాలంటే నాకు జాబ్ వచ్చినా కూడా నేను అంత హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండకపోవచ్చు. హరికి ట్వంటీ త్రీలో జాబ్ వచ్చిందండి. అసలు నిజంగా ఆ హ్యాపీ నేను చెప్తే ఇప్పుడు ఇప్పుడు తలుచుకుంటున్నా కూడా అంత హ్యాపీగా ఉంది. సో హరికి జాబ్ వచ్చింది, ఒక అకౌంటెంట్గానే సేమ్ శాలరీ హైక్తో నేను ఇస్తాను అని చెప్పి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇప్పుడు పెట్రోల్తో పెట్రోల్ కూడా మా సారే ఇస్తారనమాట. కొన్ని కొన్ని చిన్న చిన్న దగ్గరికి వెళ్ళాల్సి వస్తుందని ఒక ఫార్టీ థౌజండ్ వరకు ఇస్తున్నారు, పర్లేదు. అప్పుడు ట్వంటీ టూ ఉండింది కదా, ఈయన థర్టీ ఫైవ్ చెప్పారు, తర్వాత పెట్రోల్తో కూడా కలిపి ఒక ఫార్టీ ఇస్తున్నారు, పర్వాలేదు నాకు చాలండి ఇది. అప్పుడు నాకు జాబ్ లేదు, బట్ యాక్చువల్గా నా జాబ్ కోసం ట్రై చేస్తుంటే హరికి జాబ్ వచ్చిందనమాట. నిజంగా నాకు జాబ్ వచ్చినా అంత హ్యాపీగా ఫీల్ అవ్వబోతుండే నేను. మొత్తానికి చాలా చాలా హ్యాపీగా హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాం. ఇక్కడ మిరాకిల్ థింగ్స్ ఏంటంటే పండుకి కూడా అప్పుడు సడన్గా జాబ్ ఇంకొకటి ఆఫర్ వచ్చిందనమాట. శాలరీ హైక్ తోటి ఆఫర్ వచ్చింది హైటెక్ సిటీలో, I mean కొండాపూర్లో. సో కొండాపూర్లో వచ్చింది కదా, సో తను కూడా తీసుకోవాలా వద్దా అనుకుంటున్న టైంలో తీసేసుకున్నాడు జాబ్ని. అండ్ తీసుకున్న తర్వాత చాలా చోట్ల చూసాం. అక్కడ మేము సికింద్రాబాద్ నుంచి బేగంపేట వరకు చూసాం మేము, ఎక్కడ నచ్చలేదు. ఆ రెంట్లకి ఆ రూములకి అసలు సంబంధమే లేదు. చాలా ఓల్డ్ హౌసెస్ పదిహేను వేలు ఇరవై వేలు ఉన్నాయి. సో మొత్తానికి కాసుగాడు మా తమ్ముడే అనమాట ఈ ఐడియా ఇచ్చింది, చింతల్లో చూద్దాం అక్క, ఇక్కడ కొంచెం బేసిక్గా ఉంటాయి ప్రైజెస్ అని. సో చింతల్లో చూస్తే మాకు ఫైవ్ లోనే టూ రూమ్స్ హౌస్ దొరికింది. సో టూ రూమ్స్ హౌస్ మా సామాన్లు సరిపోదని single bedroom five thousand two hundred లో తీసుకున్నాము. చాలా తక్కువ అనిపించింది నిజంగా హైదరాబాద్ లో అది, ఎందుకంటే చాలా ఎక్కువ ఎక్కువ రూమ్స్ చూసి ఇది చాలా తక్కువ అనిపించి జాయిన్ అయిపోయాము. లత వాళ్ళు ఆ తర్వాత నెక్స్ట్ ఫైవ్ డేస్కి లత వాళ్ళు షిఫ్ట్ అవ్వాలి. సో కొండాపూర్ వెళ్తున్నారని చెప్పా కదా, లత వాళ్ళు జగద్గిరి గుట్ట హైటెక్ సిటీ నుంచి ఇది మొత్తం చూసి చివరికి చింతలకే వచ్చారు. అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అన్ఎక్స్పెక్టెడ్ గానే ఒక చింతల్లోనే తీసుకున్నా. అండ్ చాలా నియర్ బై తీసుకోకుండా కొంచెం వాకబుల్ ఉండేలాగా ఒక త్రీ ఫోర్ రోడ్స్ పక్కకు ఉండేలా తీసుకున్నా, ఎందుకంటే ఇద్దరం స్టిచ్చింగ్ చేస్తాం కదా అలాగా. బట్ స్టిచ్చింగ్ హైదరాబాద్ వచ్చాక వెనక్కి తిరిగి చూసుకుందే లేదు. అండ్ మార్చిలోనే నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీ మార్చిలో ఇక్కడికి వచ్చానని చెప్పాను కదా, సేమ్ మార్చిలోనే నేను కంప్యూటర్ వర్క్ మిషన్ తీసుకున్నా. కంప్యూటర్ మిషన్ తీసుకున్న వన్ వీక్కే సెవెన్ థౌజండ్ ఆర్డర్ నాకు వచ్చింది. అలా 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 అది స్టార్టింగ్ పాయింట్. ఇంకా తర్వాత పెరగలేదా మీకు వర్క్ అంటే ఎస్ ఆఫ్ కోర్స్ ఇయర్కి ఇయర్కి నాకు వర్క్ పెరుగుతూనే వచ్చింది దేవుడి దయ వల్ల అండ్ మీ దయ వల్ల అండ్ ఆన్లైన్ దయ వల్ల కూడా అన్న అని చెప్పాలి, అందుకే మీ దయ వల్ల అన్నాను. సో పెరుగుతూ వచ్చింది కాబట్టి నాకు బట్ స్టార్టింగ్ పాయింట్ ఒకటి ఉంటుంది కదా, అదే అనమాట. అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే ఆగ ఇంకా మార్చ్కి ఇక్కడికి వచ్చాం కదా, మళ్ళీ మేము జూన్ జూలై ఎండింగ్కి మదురై వెళ్ళాము. అమ్మ వాళ్ళు అందరం కలిపి ఒక ట్రిప్ లాగా, అది కూడా ఒక మెమరబుల్. అండ్ మదురై వెళ్ళి ఇలా వచ్చామో లేదో నాకు జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది. అండ్ సేమ్ హరి కంపెనీలోనే జాబ్ వచ్చింది. అండ్ చెప్పాడు ఆయన ఫోన్ చేసి, ఈవెన్ ఇంటర్వ్యూ కూడా తీసుకోలేదు, twenty five thousand salary and మీకు సిక్స్ మంత్స్ తర్వాత నేను శాలరీ హైక్ ఇస్తాను, ఫైవ్ థౌసండ్ థర్టీ థౌసండ్ చేస్తా అని చెప్పాడు. నిజం చెప్తున్నా కదా, ఇన్ని హ్యాపీ మూమెంట్స్ వన్ ఇయర్లోనే ఎలా భరించాలబ్బా అన్నంత హ్యాపీ మూమెంట్స్ వచ్చాయి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. అండ్ తర్వాత జాబ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఇవన్నీ ఇంటర్లింక్డ్ కాబట్టి మేము ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోలేదు, జాబ్ వచ్చిన తర్వాతే అని చెప్పి ప్లాన్ చేసుకోలేదు. అండ్ ఇది కంప్లీట్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని తెలిసిన తర్వాత, పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని తెలిసిన తర్వాత మేము ఇంకా ప్రెగ్నెన్సీ కూడా ప్లాన్ చేసుకున్నాం. అండ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే ఆదిత్య ప్రెగ్నెన్సీ, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పుట్టాడు Aditya. And two thousand twenty three September అలాగా ప్రెగ్నెన్సీ వచ్చింది. అండ్ అనుకోకుండా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అనుకోకుండా శాన్వి ఆదిత్య సేమ్ డే పుట్టారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. అండ్ మంత్స్ కూడా మేము ముందు నుంచి చూసుకోలేదు, లాస్ట్ మూమెంట్లో నైన్ తర్వాత ఎప్పుడైనా చెయ్యొచ్చు అనగానే మేము టెన్త్ చేయించుకోవాలి అని అప్పుడు పట్టుబట్టి చేయించుకున్నాను అనమాట. సేమ్ డే birthday వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. అంటే ట్వంటీ త్రీలో ఇన్ని జరిగాయి. అండ్ నేను చిన్న మిషన్ తీసుకోవడం, తర్వాత ఆదిత్య పుట్టిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను మళ్ళీ పెద్ద మిషన్ కూడా తీసుకున్నా. మీకు తెలుసు వన్ ఇయర్ వన్ ఇయర్కే తీసేసుకున్నాను నేను మళ్ళీ మిషన్. నిజం చెప్తున్నా కదా, ఇన్ని happy moments two thousand twenty త్రీలో జరిగాయి. అండ్ సాడ్ మూమెంట్స్ ఎప్పుడు అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ అనమాట, తాతయ్య చనిపోయినప్పుడు. యాక్చువల్గా తాతయ్య అమ్మమ్మలు అంటే ఏముందిలే ముసలోళ్ళే కదా అనుకుంటారు, కానీ అప్పటికి ఆయన ఏజ్ సిక్స్టీనే. చాలా బ్యాక్లాగ్ అయిపోయాం అనిపించింది అప్పుడు. ఎందుకంటే అంతా మేము ఆయన మీద డిపెండ్ అయ్యి ఉండేవాళ్ళం. ఆయన ఏం చెప్తే అదే చేయడం, ఏ ఏది మాట్లాడితే అదే మాట్లాడడం, అలా చేసేవాళ్ళమి. అది చాలా పెద్ద లాస్ అనిపించింది. అది కవర్ చేసుకుంటూ చేసుకుంటూ ఈ రోజుకి కొంచెం బెటర్గా మాకై మా సొంత కాళ్ళ మీద నిలబడ్డాం. ఇంతకుముందు నేను ఇలా ఉండేదాన్ని కాదు, చాలా అసలు చాలా తక్కువ మాట్లాడేదాన్ని, చాలా డీసెంట్గా ఉండేదాన్ని. ఇప్పుడు కూడా డీసెంట్ కాదని కాదు, కాకపోతే ఎక్కువ మాట్లాడుతున్నా. ఆన్లైన్ వరకు వచ్చాను కదా. అండ్ మన ఆన్లైన్ యూట్యూబ్ ఛానల్కి వస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ చేశా కదా. నా గోల్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంటే వన్ year కంప్లీట్ అయ్యే లోపు మానిటైజేషన్ చేయించుకోవాలని. బట్ త్రీ మంత్స్లోనే మానిటైజేషన్ మానిటైజేషన్ అయిపోయింది. అసలు నిజంగా మిరాకిల్ ఇదైతే. అండ్ ఆర్డర్స్ అయితే నేను కల్లో కూడా అనుకోలేదు, వన్ మంత్ లోపే మనకి ఫస్ట్ కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు. ఎందుకు ఇప్పటికి కూడా ఆమెకి అర్జెంట్ ఉందన్నా కూడా ఈ రోజు కూడా నేను ఎందుకు అందుకే అర్జెంటుగా అయినా సరే కుట్టిస్తాను. చాలా మంచి చెయ్యి అనిపిస్తుంది నాకు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుందే లేదండి. ఇంతకు ముందు ఏంటంటే వర్క్ నేను ఒక్కదాన్నే ఫుల్ కుట్టేలాగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే లత ఆర్డర్స్ కూడా పక్కన అది లతది ఇద్దరిది కలిపి కుట్టేంత వచ్చింది. అండ్ ఇంకా పెరుగుతుంది ఆ నమ్మకం ఉంది. అండ్ మనం కూడా కొంచెం పేషెన్స్తో ఉండాలి. కస్టమర్స్తో డీల్ చేయడం అప్పుడప్పుడు అంత ఈజీగా అనిపించదు. నేను నిదానంగా చెప్పుకుంటూ నా ప్రాబ్లమ్స్ చెప్పుకుంటూ, ఇదండి నేను ఫోన్స్ ఎక్కువ మాట్లాడలేను, చాలా హెడేక్ వస్తుంది, స్టిచ్చింగ్ అనేది చేయలేకపోతున్నా. ఇప్పుడు వర్కర్స్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు వర్కర్స్ స్టిచ్చింగ్ అనేది చేస్తారు. నేను ఓన్లీ మాట్లాడడం కాబట్టి నేను మేనేజ్ చేయొచ్చు. బట్ ఒక వన్ అవర్ అలాగా ఫోన్ మాట్లాడిన తర్వాత ఒక అంటే ఒక త్రీ ఫోర్ మెంబర్స్ తోటి ఇక అసలు స్టిచ్చింగ్ అనేది ముందుకు కూడా పోతుంది. ప్రామిస్గా చెప్తున్నా కదా, ఇది నా ప్రాబ్లము. అందుకే నేను ఫోన్ కాల్స్ ఎక్కువ మాట్లాడను, ఎక్కువ శాతం మెసేజెస్ చేస్తాను. అందరికీ కలిపి ఒకటేసారి చేసేస్తాను అనమాట మెసేజెస్ అనేవి. మొత్తానికి మానిటైజేషన్ అయిపోయింది, ఆర్డర్స్ వస్తున్నాయి చాలా. నేను చాలా హెవీగా ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకోను. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో పేమెంట్ తీసుకుందామని మాత్రం పెట్టుకుంటున్నాను. ఫస్ట్ పేమెంట్ చూద్దాం, ట్రై చేద్దాం. బట్ లాంగ్ వీడియోస్ చేయడానికి అసలు కుదరట్లేదండి. లాంగ్ వీడియోస్ చేస్తేనే మనకి పేమెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది, I mean add అవుతూ వస్తుంది. షార్ట్స్కి ఏం యాడ్ అవ్వదు పెద్దగా. సో ట్రై చేస్తాను నేను లాంగ్ వీడియోస్ చేయడానికి. అండ్ ఒక మంచి వర్కర్ కనుక మనకి దొరికితే, వర్కర్ ఒకరు దొరికారు. స్టిచ్చింగ్ పరంగా నాకు ఓకే, మనీ పరంగా కొంచెం ఆలోచిస్తున్నాం అనమాట అటు ఇటుగా. బట్ అలా కాదు, ఓన్లీ బ్లౌజెస్ అనమాట తను. అలా కాకుండా అన్ని కలిపి స్టిచ్ చేసేలాగా ఒక వర్కర్ దొరికితే కొంచెం అమౌంట్ ఎక్కువైనా పర్లేదు, మనం ఇచ్చుకొని చేపించుకునేలాగా అనుకుంటున్నా. అప్పుడు మాత్రం నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేయడానికి ఉంటుంది. చాలా మంది కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అడుగుతున్నా కూడా నేను అందుకే పోస్ట్ చేయలేకపోతున్నా. అంటే ఇదండి నా లైఫ్. అండ్ మీకు ఎలా అనిపించిందో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా నేనైతే మోటివేషనల్ అనిపిస్తుంది అనిపించుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. చాలా డీలా పడిపోవద్దు, అలాగా స్టాండర్డ్గా నిలబడండి. ఆ టైంకి ఏ వర్క్ ఉంటే ఆ వర్క్ హ్యాపీగా చేసుకోండి. అండ్ ఈ రోజు చెప్పా కదా ఆల్రెడీ నా birthday అని. నేను ఫస్ట్ టైం పోస్ట్ చేసిన రోజు వీడియో నాకు అస్సలు మనసు అంత లేదు. ఆ రోజు పండు జాబ్ పోతుంది అని ఒక అంటే ఆ కంపెనీ ఏదో పార్ట్నర్షిప్ ఏదో చేంజ్ అవుతుందని ఏదో వచ్చిందనమాట. బట్ ఆ తర్వాత చెప్పా కదా ఏ జరిగినా మన మంచి. కానీ ఇప్పుడు హ్యాపీగా సొంతగా వర్క్ వచ్చింది పండుకి, హ్యాపీగా ఇంట్లో ఉండి చేసుకుంటున్నాడు. ఆ శాలరీ కంటే త్రిబుల్ ఫోర్ టైమ్స్ కూడా రావచ్చు. అండ్ ఎప్పుడో ఒక్కసారే ఉంటుంది వర్క్ కూడా. బట్ ఇతనే మేనేజ్మెంట్ కాబట్టి అమౌంట్ ఎక్కువ ఇతనికి ఇస్తుంది. ఇతని కింద ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. సో చెప్పాను కదా, లైఫ్ అనేది మనం డీలా పడిపోకూడదు, ఏ వర్క్ ఉంటే ఆ వర్క్ చేసుకుంటూ పోవడమే. ఆ రోజు చాలా కష్టంగా పోస్ట్ చేశాను నేను నా birthday అని చెప్పి, సరే గుర్తుకుంటుందని నైట్ టైంలో చాలా కష్టంగా ఒక్క వీడియో పోస్ట్ చేశాను. బట్ ఈ రోజు చాలా హ్యాపీగా పోస్ట్ చేస్తున్నాను. సో మీకు మీరు ఏమన్నా అనుకుంటే హ్యాపీగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. అండ్ మీరు కూడా పెట్టుకోండి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఇది చేయాలి అది చేయాలి అని. చేసినా చేయకపోయినా అట్లీస్ట్ మనం అనుకుంటే చేస్తామేమో కదా. అయ్యో ఇది ఇదొకటైనా చేద్దాం ఇదొకటైనా చేద్దాం అని నేను కూడా అనుకుంటున్నా. సో నాకు పెద్దగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కోట్లు సంపాదించాలి లక్షలు సంపాదించాలని ఏం లేదండి, నిజం చెప్తున్నా కదా. నేను నేను అలా ఫ్లోలో పోతూ ఉండే మనిషిని. ఎందుకంటే నీకు ఆల్రెడీ చెప్పా కదా, నేను కొంచెం హర్ట్ అయితే మీకు చెప్పినంత ఈజీగా తీసుకోను నేను కూడా. సో నేనైతే ఒకటే అనుకుంటున్నా, ఈ year ఎండ్ అయ్యేలోపు పేమెంట్ చూద్దామని అనుకుంటున్నా. All the best.